ఓం నమో భగవతే వాసుదేవాయ. Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. యోగ్యుడు అయిన ధ్రువునికి శ్రీ మహావిష్ణువు మూడు లోకాలకు మకుటాయమానమైన ధ్రువపదాన్ని ప్రసాదిస్తాడు. నారద మహర్షి ప్రచేతసుల యజ్ఞంలో ధ్రువుని మహిమను గానం చేస్తాడు అని మైత్రేయ మహర్షి విదురునికి చెప్తుంటాడు. అప్పుడు విదురుడు ఆ ప్రచేతసుని కథను వినిపించమని కోరతాడు. ఆ సందర్భంగా మైత్రేయుడు కథను చెప్ప ఆరంభించాడు. ధ్రువుని పెద్ద కుమారుడు ఉత్కలుడు. అతనికి రాజ్యభారం ఇష్టం లేక పురం విడిచి వెళ్ళిపోతాడు. తమ్ముడైన వత్సరుడికి రాజ్యభారం అప్పగిస్తాడు. ఆయనకు నలుగురు భార్యలు. మొదటి భార్య స్వవర్ధి, ఆమెకు ఆరుగురు పుత్రులు. ప్రభ, దోష అనే ఇద్దరి భార్యల వల్ల ముగ్గురు పుత్రులు. నాలుగవ భార్య కూడా దోష, ఆమె వల్ల ముగ్గురు పుత్రులు కలిగారు. ఈ నాలుగవ భార్య వల్ల కలిగిన ముగ్గురు పుత్రుల్లో వృషుడు అనే కొడుకు, సర్వతేజుడు అనే కొడుకు కలిగారు. ఈ సర్వతేజునికి ఆకూతి వలన చక్షువు అనే మనువు కలిగాడు. ఆ మనువుకు 12 మంది పుత్రులు. ఈ 12 మంది పుత్రులలో ఉరుముఖుడికి పుష్కరిణి అనే భార్య వల్ల ఆరుగురు పుత్రులు కలిగారు. వారు అంగుడు, సుమనసుడు, ఖ్యాతి, ఋతుడు, అంగీరసుడు, గయుడు. వీరిలో అంగునికి సునీతి అనే స్త్రీ ద్వారా వేనుడు అనే పుత్రుడు కలిగాడు. ఈ వేనుడి దుష్కృత్యాల వల్ల రాజర్షి అయిన అంగుడు దేశం విడిచి వెళ్ళిపోతాడు. ఇంతవరకు నిన్న మనం 13వ అధ్యాయంలో విన్నాం. ఇక ఈరోజు శ్రీమద్భాగవతం చతుర్థ స్కంధం 14వ అధ్యాయం. వేనుడి జననం, రాజ్యాభిషేకం, అతని వధ. అలా రాజు అంగుడు రాజ్యం వదిలి వెళ్ళిన తరువాత బ్రాహ్మణులు మహారాణి సునీతిని పిలిచి మంత్రి మరియు ప్రజల అసమ్మతితోనే వేనుడిని రాజుగా చేసి రాజతిలకం దిద్దారు. అప్పుడు మహాదారుణంగా శిక్షించేవాడు రాజయ్యాడని తెలిసి దొంగలందరూ పామును చూసి ఎలుకలు కన్నాల్లో దాక్కున్నట్లు దాక్కున్నారు.
వేనరాజు అంకుశం లేని ఏనుగువలే మదాంధుడై అభిమానంతో నిండి మహాత్ములను అవమానించసాగాడు. ఎక్కడా దాన ధర్మాలు యజ్ఞాలు జరగడం లేదు. ప్రతి చోట ధర్మాన్ని ఎవరూ పట్టించుకోవడం మానేశారు. వేనుడి ఇటువంటి దుష్టాచరణాన్ని చూసి ప్రజలందరూ దుఃఖించడం గమనించి మునీశ్వరులు ఒకచోట గుమిగూడి ఇలా ఆలోచించసాగారు. అహో, చాలా బాధపడాల్సిన సమయం వచ్చింది. లోకంలో రెండు వైపుల నుంచి దారుణమైన కష్టం కలుగుతోంది. ఒకవైపున దొంగల భయం, మరొక వైపున రాజు భయం. మేము రాజు మంచివారి స్నేహంతో బాగుపడతాడు అని అనుకున్నాం. అలా అనుకునే అతడిని రాజును చేశాం. కానీ ఇప్పుడు అతడే ప్రజలని నాశనం చెయ్యాలి అనుకుంటున్నాడు. మనమే ఇతడిని రాజును చేశాం కాబట్టి అతడి వద్దకు వెళ్ళి నచ్చ చెప్దాం. అలా చేస్తే కనీసం పాపంలో మనం భాగస్వాములం అవ్వకుండా ఉంటాము. మనం నచ్చ చెప్పినా వినకపోతే మన తేజస్సు ప్రభావంతో అతడిని భస్మం చేద్దాం అని ఈ విధంగా పరస్పరం ఆలోచించుకుని తమ క్రోధాన్ని కప్పిపుచ్చుకుని రాజు అయిన వేనుడి వద్దకు వెళ్ళి నీతితో నిండిన మధుర వాక్యాలతో అతనికి నచ్చ చెప్పడానికి ఇలా ప్రయత్నించారు. ఓ రాజా, మీ బలం, కీర్తి, ఆయువు మరియు లక్ష్మి వృద్ధి చెందే విషయాలు చెప్తాం. ప్రజల కళ్యాణం చేయవలసిన రాజు ధర్మనిష్ఠుడు అవ్వకూడదు. ఎందుకంటే ఆ ఉత్తమ ధర్మం నశించిపోతే రాజు ఐశ్వర్యహీనుడై రాజ్యం భ్రష్టు పట్టిపోతుంది. దుష్టులైన మంత్రుల నుంచి, అటువంటి మిగతా కర్మచారుల నుంచి రాజు ప్రజలను రక్షిస్తూ ఉంటే ఈ లోకంలోనూ పరలోకంలోనూ సుఖాన్ని అనుభవిస్తాడు. దేవతలను ఎప్పుడూ అవమానించకూడదు. వారు చెప్పినది విని రాజు ఇలా అన్నాడు. మీరు ధర్మాన్ని అధర్మమని అనుకుంటున్న మూర్ఖుల వలె ఉన్నారు. ఎందుకంటే మీకు బ్రతుకు తెరువునిస్తున్న నన్ను వదిలి మిగతా దేవతలను ఎక్కువ అని నమ్మి వాళ్లను ఉపాసిస్తారు. ఏ మూర్ఖులు ఈశ్వర రూపమైన రాజుని అవమానిస్తారో వారు ఈ లోకంలోనూ పరలోకంలోనూ సుఖించరు. నన్ను తప్పిస్తే చెప్పండి, ఈ యజ్ఞపురుషుడనేవాడు ఎవడు? విష్ణువు, బ్రహ్మ, శివుడు, ఇంద్రుడు, వాయువు, యముడు, సూర్యుడు, మేఘుడు, కుబేరుడు, చంద్రుడు, పృథ్వీ, అగ్ని, వరుణుడు, నీరు, మిగతా దేవతలు ఎవరైతే ఉన్నారో శాపమివ్వగల సమర్థులో వారందరూ రాజు యొక్క శరీరంలో నివసిస్తారు. ఎందుకంటే రాజు శరీరం సర్వదేవమయమైనది. అందుకని ఓ బ్రాహ్మణులారా, మీరు ఈర్ష్య మరియు వైరభావం విడిచిపెట్టి యజ్ఞాది కర్మలలో నన్నే పూజించండి. నాకే బలిదానం ఇవ్వండి. నేను కాకుండా నాకన్నా ముందర కానుకలు తీసుకునే పురుషుడెవడు?
ఈ విధంగా రాజు మునులను అనాదరింపగా తమ మంచి మాటలు వ్యర్థమైపోయినందుకు మునులు చాలా క్రోధితులై ఇలా అన్నారు: ఈ పాపిని కొట్టండి. ఈ దురాచారి అయిన దుష్టరాజు రాజసింహాసనం మీద కూర్చోడానికి యోగ్యుడు కాడు. ఎందుకంటే వీడు నిర్లజ్జుడై యజ్ఞేశ్వర భగవానుడిని నింద చేస్తున్నాడు. ఆ క్రోధితులైన ఋషులు రాజా వేనుడిని తమ హుంకార శబ్దంతో చంపేశారు. అలా వేనుడిని చంపి తమ ఆశ్రమాలకి వెళ్ళిపోయారు. అప్పుడు ఆలోచిస్తూ సునీతి రాణి తన పుత్రుడు మృత శరీరాన్ని మంత్రాలతో, ఓషధుల యోగంతో తైలంలో భద్రపరిచింది. ఎందుకంటే సునీతి రాణికి ఋషుల విద్య మరియు యోగ ప్రభావం తెలుసు. ఒక సమయంలో ఆ ఋషులందరూ సరస్వతీ నదీ జలాల్లో స్నానం చేసి అగ్నిహోత్ర కర్మలు ఆచరించి నది ఒడ్డున కూర్చుని సత్కథని వర్ణన చేస్తున్నారు. అంతలో విశ్వాన్ని భయపెట్టే ఉత్పాతాలు కలుగసాగాయి. ఆశ్చర్యపోతూ మునులు ఆలోచిస్తూ ఉండగా అన్ని వైపుల నుంచి పరిగెడుతూ వస్తున్న ప్రజల సమూహాలు, వారిని దోచుకుంటున్న దొంగల గుంపులు కనిపించాయి. ఈ ఉపద్రవం వల్ల ప్రజలు తమలో తామే కలహించసాగారు. ఈ ఘటనలు చూసి మునులు ఇలా ఆలోచించారు: రాజులేని ఈ రాజ్యాన్ని మేము రక్షించలేము. ఏ బ్రాహ్మణులైతే సమదర్శులై శాంతంతో ఉంటారో వారు దీనజనులని రక్షించలేకపోతే ఆ బ్రాహ్మణుల తపం క్షీణించిపోతుంది. రాజర్షి అయిన అంగుడి వంశం నిర్వంశం కాకూడదు. ఎందుకంటే ఈ వంశంలో అందరు రాజులు అతులిత పరాక్రమవంతులు మరియు విష్ణుభక్తులే అయ్యారు. ఇలా నిశ్చయించుకుని ఋషులందరూ నగరానికి వచ్చి చనిపోయిన వేనుని తొడ తొందరగా మధించసాగారు. అప్పుడు ఆ తొడ నుండి ఒక చిన్న పురుషుడు ఉద్భవించాడు. అతను కాకిలా నల్లగా ఇంకా చాలా అంగాలతో ఉన్నాడు. అతనికి చిన్న భుజాలు, చిన్న చిన్న కాళ్ళు, పెద్ద పెద్ద చెంపలు, పొడుగాటి గడ్డము, చప్పిడి ముక్కు, ఎర్రటి కళ్ళు, బూడిద రంగు వెంట్రుకలు ఉన్నాయి. ఆ పురుషుడు శిరస్సు వంచి ఋషులకు దీనంగా చేతులు జోడించి ఇలా అన్నాడు: ఏమి ఆజ్ఞ? మునులు అతనితో నిషీద అంటే కూర్చో అన్నారు. ఋషులు నిషీద అని అనడం వల్ల ఆ పురుషుడి జాతి నిషాద అంటే బోయ అనే పేరుతో ఏర్పడింది. ఆ నిషాద వంశంలో పుట్టిన నిషాదులందరూ పర్వతాల మీద వనాలలో నివసిస్తూ ఉంటారు. నగరాలలోకి రారు. ఎందుకంటే రాజు వేనుడి శరీరంలోని ఏదైతే పాపం నిండి ఉందో అది ఈ నిషాద రూపంలో బయటికి వచ్చేసింది.
ఆ తరువాత వేనుడి శరీరం నిష్కళంకమైంది. శ్రీమద్భాగవతంలో చతుర్థ స్కంధంలో ఇది 14వ అధ్యాయం. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోనే చతుర్థ స్కంధంలో 15వ అధ్యాయం పృథువు జననం రాజ్యాభిషేకం మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.